ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున బ్రహ్మాండ కాశాలు అందరికుండా కోరుకుంటూ ఈరోజు ఉగాది నుంచి వృశ్చిక రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, వృశ్చిక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా, డెవలప్మెంట్ ఉన్నాయా, సక్సెస్ ఉందా అనే విషయాలు చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2గాను వ్యయము 14గాను కనపడుతుంది. ఆదాయం 2 కనపడుతుంది, వ్యయం 14 కనపడుతుంది. రాజ్యపుజం 5గాను అవమానం 2గాను కనపడుతుంది. రాజ్యపుజం 5గాను అవమానం 2గా కనపడుతుంది. ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఉన్న పరిస్థితి ఏంది, ఇబ్బంది అయితే ఉందా, పాజిటివ్గా ఉందా, అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా, ఈ విషయాలు మనం ఒకసారి చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఉన్న ప్రతి ద్వితీయాధిపతి అష్టంలో ఉన్నాడు గురుడు. ద్వితీయాధిపతి అష్టంలో ఉన్నాడు కాబట్టి కొంత అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. కుటుంబ స్థానానికి రావాల్సిన ధనము అనుకూలంగా లేదు, అంటే రావాల్సిన ధనం చేతికి అందకపోవడం, ధన విషయంలో కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ ఉండడం, కొంత ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. ఉద్యోగ వ్యాపార రంగంలో వారికి కొంత కష్టంతో శ్రమతో కూడుకున్న ప్రమోషన్ కానీ కష్టం శ్రమతో కూడుకున్న విషయాలు కొంత చికాకులు ఏర్పడుతూ కొంత పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. వృత్తిపరంగా పేరు ప్రతిష్టలు ఉండే అవకాశం కలిగి ఉంటారు. కొత్తగా వృత్తిపరంగా ఏదన్నా వెళదాం చేద్దామనుకుంటే మాత్రం మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి అనుకూలంగా ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం కలిగి ఉంటారని చెప్పచ్చు. తర్వాత ఈ రాశి వారికి విద్యార్థులకి కొంచెం ఈ సంవత్సరం గందరగోళ పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి. అంటే విద్యార్థులకి విద్య విషయంలో కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు, ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా ఫేస్ చేస్తారు, కొంత ఇబ్బంది పడతారని చెప్పచ్చు. గురుడు బాగానే ఉన్నా కూడా కొంత ఎడ్యుకేషన్ పరంగా కానీ లేట్ అవ్వడం కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. లాభస్థానంలో కేతు ఉండడం వల్ల లాభాధిపతికి కేతు ఉంటే ఏంటంటే దగ్గర దాకా వచ్చి ఇడిపోవడం, దగ్గర దాకా వచ్చి ఏదన్నా వస్తుంది అనుకుంటే ఆయన కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయనప్పుడు, అంటే ఈరోజు జరుగుతుంది ఈరోజు వస్తుంది అన్నప్పుడు రాకపోక ఎక్స్పెక్ట్ చేయనప్పుడు డబ్బు వచ్చే అవకాశం, మంచి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉండడం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. ఈ రాశి వారికి ఇంకో విషయం ఏంటంటే తృతీయ చతుర్థాధిపతి శని పంచంలో కూర్చున్నాడు. ఈ కూర్చోవడం వల్ల ఏదో ఒక విధంగా శారీరక శ్రమని ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఎక్కువగా దాని గురించి టెన్షన్ పడాల్సి వస్తుంది, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ విషయంలో కొంత జాగ్రత్తలు పాటించండి అని చెప్పవచ్చు. తర్వాత ఈ రాశి వారికి సంబంధించినంత కూడా స్త్రీలకి, ముఖ్యంగా స్త్రీలు కొంత నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటారు. ఈ విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించగలిగితే మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. వృత్తి వ్యాపార విషయంలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది, పేరు ప్రతిష్టలు ఉంటాయి, మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత కొన్ని అనుకోని సంఘటనలు మీ జీవితంలోకి వచ్చేసి ఆ జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుందని చెప్పారు చూసారా. ఇప్పుడు మారే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఆ విషయాల్లో మీరు వద్దన్నా కాదన్నా కూడా మంచి ఫలితాలు, మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. ఏ ప్రయత్నం చేద్దామన్నా చేయాలనుకున్నా కూడా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అంటే ఆగస్టు తర్వాత నుంచి మంచి ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. కొంత బెటర్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. జనవరి 2026 జనవరి తర్వాత నుంచి మంచి ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, వృత్తిపరంగా సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారు. మంచి డెవలప్మెంట్తో పాటు అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. ఎవరినైతే ఇష్టపడ్డారో, ఎవరినైతే ప్రేమించారో వాళ్ళతో కూడా మీకు కాంటాక్ట్స్ అనేది మళ్ళీ మొదలయ్యే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి రాశివారు ఆ విషయాల్లో క్లియర్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఈ రాశివారు సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా చేసుకోవాల్సింది ఎవరినయ్యా అంటే మాత్రం అమ్మవారిని చేసుకోండి. తర్వాత ఎవరి దగ్గర అయినా కూడా డబ్బులు ఇచ్చేటప్పుడు, ఏదన్నా ఇచ్చేటప్పుడు మాత్రం షష్టమాధిపతి భార్యడు కాబట్టి గణపతి ఆరాధన చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు.